Welcome to my channel Hello Madanapalle. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి చూసుకుంటే ఎక్కడో కొన్ని కొన్ని మండీలు దిగుమతి నిన్నలాగా వచ్చినా, కొన్ని మండీలు అక్కడక్కడ ఒక 100 క్రేట్లు, 20, 200 క్రేట్లు అట్లా పెరిగినా కూడా చాలా వరకు ఎక్కువ మండీలకి అన్ని దిగుమతి అయితే తగ్గడం జరిగింది. మామూలుగా శనివారం అయితే మదనపల్లి మార్కెట్కి దిగుమతి ఎప్పుడు చాలా రోజుల నుంచి తక్కువగానే వస్తుంది, ఎప్పుడు తక్కువగానే వస్తుంది. దానివల్ల ఈరోజు కూడా దిగుమతి అయితే తక్కువగానే వచ్చింది, పెద్దగా ఏం మార్పు లేదు. 20% వరకు దిగుమతి తగ్గడం జరిగింది ఇప్పటి వరకు అయితే. ఇంకా ధరలు నిన్న చూసుకుంటే నిన్న 800 టాప్ రేట్ పలికింది. 550 నుంచి 650 వరకు క్లాస్ కాయలు యావరేజ్గా ఎక్కువ ఐటాలు పడడం జరిగింది. ఇక ధరలు ఏమన్నా ఈరోజు పెరుగుతాయా తగ్గుతాయా అంటే దిగుమతి తక్కువ ఉండడం వల్ల 100% పెరిగే అవకాశం అయితే ఏం లేదండి. ఉంటే నిన్న ధరలు ఉండొచ్చు, లేకుంటే తగ్గచ్చు. ఎందుకంటే రేపు అమావాస్య, ఆదివారం హైదరాబాద్ మార్కెట్ సెలవు ఉంటుంది. హైదరాబాద్ వేసే బండ్లన్నీ సెలవులు ఉంటాయి. వాళ్ళైతే కొనడం కొంచెం తగ్గిస్తారు. దానివల్ల ఈరోజు అయితే మార్కెట్ స్లోగానే ఉంటుంది, పెరిగే అవకాశం ఏముండదు. ఉంటే నిన్న ధరలు ఉండొచ్చు, లేకుంటే తగ్గచ్చు, అంతేగాని పెరిగే అవకాశం ఏముండదు. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.